తనపై విధించిన సస్పెన్షన్ మానసికంగా మరింత బలోపేతం చేయడానికి కారణమైందని Mumbai Indians allrounder Hardhik Pandya చెప్పుకొచ్చారు. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్లాడిన ముంబై ఇండియన్స్ ఐదింట విజయం సాధించి పది పాయింట్లతో పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో కొనసాగుతోంది. టోర్నీలో భాగంగా సోమవారం రాత్రి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఐదు వికెట్ల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో hardhik pandya పదహారు బంతుల్లో ముప్పై ఏడు పరుగులు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. మ్యాచ్ అనంతరం పాండ్యా మాట్లాడుతూ, ప్రతి ఒక్కరికి జీవితంలో కష్టకాలం అనేది ఉంటుంది. అలానే నా జీవితంలో కూడా చోటు చేసుకుంది. ఇదే నా ప్రదర్శన మెరుగుపడటానికి కారణమైంది. నేను దృఢంగా మారడానికి అవకాశం కల్పించింది అని చెప్పుకొచ్చాడు. తనపై విధించిన సస్పెన్షన్పై కూడా పాండ్యా స్పందించాడు. ఆ సమయం నాకు చాలా క్లిష్టమైంది, కానీ నా మైండ్ సెట్ను మొత్తం మార్చేసింది. నా ఫిట్నెస్ లెవెల్తో పాటు ఆటపై మరింత దృష్టి పెరగడానికి కారణమైంది. మానసికంగా మరింత బలోపేతం కావడానికి నాపై విధించిన సస్పెన్షనే ప్రధాన కారణం అని hardhik pandya తెలిపాడు. ఇంగ్లాండ్ వేదికగా మే ముప్పై నుంచి వన్డే వరల్డ్ కప్ ప్రారంభం కానుంది. ఈ వరల్డ్ కప్ కోసం ప్రకటించిన జట్టులో hardhik pandya చోటు దక్కించుకున్న సంగతి తెలిసిందే. దీనిపై పాండ్యా మాట్లాడుతూ, రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీలో ఎలాంటి పరిస్థితులైతే ఉన్నాయో ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులే ఉంటాయని తెలిపాడు. ఈ పరిస్థితులు టీమిండియాకు అనుకూలంగా మారుతాయని పాండ్యా తెలిపాడు. ఇంగ్లాండ్లో పరిస్థితులు ప్రభావాన్ని చూపిస్తాయి. ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఇలాంటి పరిస్థితులనే ఎదుర్కొన్నాం. ఈసారి మాత్రం అవి టీమిండియాకు హెల్ప్ అవుతాయి. ఆట అనేది ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, అది ఐపీఎల్ అయినా లేక వరల్డ్ కప్ అయినా అని పాండ్యా అన్నారు.